నమస్కారం. నేను Khaja Nizamuddin, Telangana Pradesh Congress Committee TPCC NRI convener, Gulf cell Qatar convener. So నేను ఈ ఈద్ హాలిడేస్లో ఖతార్ నుండి దుబాయ్కి రావడం జరిగింది. దుబాయ్కి వచ్చి మనం చాలామందిని ఇక్కడ కలుసుకోవడం జరిగింది, మన తెలుగు కార్మికులని, తెలంగాణ కార్మికులని. అందులో భాగంగానే మన ఎల్లప్పుడూ మన తెలుగు కార్మికులకు, తెలంగాణ కార్మికులకు అండగా ఉండే మన నాగరాజు కూడా కలుసుకోవడం జరిగింది ఈరోజు. చాలా సంతోషం. మరియు ముందుగా ఏంటంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే తెలంగాణ గల్ఫ్ కార్మికుల కోసం 8,40 కోట్లు, 8 కోట్ల 40 లక్షలు ఏదైతే బడ్జెట్ రిలీజ్ చేసిందో, గల్ఫ్ వృద్ధుల కోసం 5 లక్షల ఎక్స్గ్రేషియా, ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఒక గవర్నమెంట్ గల్ఫ్ కార్మికుల కోసం ఎక్స్గ్రేషియా ప్రకటించింది.
8 కోట్ల
అందుకు మనం తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మరియు తెలంగాణ కార్మికులందరి తరపున మరొకసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గల్ఫ్ కార్మికులకు, వృద్ధులకు సంబంధించి ఎక్స్గ్రేషియా ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి ఈరవత్రి అనిల్ గారు మరియు
దోకత్తర్ నుంచి ఖాజా నిజాముద్దీన్ అన్నగారు ఈరోజు దుబాయ్కి రావడం జరిగింది. కార్మికులను కలుసుకోవడం జరిగింది. ప్రవాసమిత్ర లేబర్ యూనియన్ ప్రెసిడెంట్ని, నా పేరు బత్తిన్ రాజాగౌడ్. అయితే అన్నగారు ఈరోజు దుబాయ్లో పలు కార్మికులను కలుసుకోవడం జరిగింది. వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవడం జరిగింది. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం యూఏఈ కార్మికుల తరఫున. అదేవిధంగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వము 8 కోట్ల 45 లక్షలు విడుదల చేసింది గల్ఫ్ మృతులకు. గల్ఫ్ మృతుల కుటుంబాలు ఈరోజు అన్నం తింటున్నాయి కొత్త ప్రభుత్వం కారణం చేతనే. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి ఒక 500 కోట్లు మీకు తోచినంత ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి ఎన్ఆర్ఐ పాలసీతో కూడుకున్న అంటే గల్ఫ్ బోర్డే కానీ మీకు తోచిన పేరుతోటి మాకు ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసినట్టయితే మా కార్మికులు ఇంకా చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. మేము 15 లక్షల కార్మికుల తరపున, 15 లక్షల గల్ఫ్ కుటుంబాల తరపున ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంకు, సీఎం రేవంత్ రెడ్డికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.